ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు దేశభక్తి ఉత్సాహంతో అంగరంగ వైభవంగా జరిగాయి మండల పరిషత్ అభివృద్ధి అధికారి రవీంద్ర ప్రసాద్ ఎంఆర్ఓ రమేష్ స్థానిక ఎస్ఐ గోపి ఎంఈఓ జయరాజు ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్ ఎంపీడీఓ కార్యాలయం తహసీల్దార్ కార్యాలయం విద్యాశాఖ గ్రామ పంచాయతీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులు దేశభక్తి గీతాలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు ప్రభుత్వ కార్యాలయాలు గ్రామ పంచాయతీలు రాజకీయ పార్టీ కార్యాలయాలు కుల సంఘాల భవనాల్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం మిఠాయిలు పంచి సంతోషాన్ని పంచుకున్నారు ಡೈ ತೊಮದ ಸ್ವಾತಂತ್ರ್ಯ ದಿನೋತ್ಸವ ಶುಭಾಕಲು మన ముగా ఏంటంటే దేశం మొత్తం కూడా పుల్ల మతం ఏమీ లేకుండా మంచిగా సెలబ్రేట్ చేసుకున్న ఫెస్టివల్ లాగా ఏదైనా ఉన్నది అంటే మన గత దినోత్సవం ఒకటి రిపబ్లిక్ డే ఒకటి సో మనం దీన్ని ఎలా అంటే పండగకి ఎలా అయితే ప్రతిదీ కూడా కలుస్తానో అది చేసి దీన్ని కూడా అంతే పవిత్రంగా జరుపుకోవాలి కొంతమంది అది ఇది కాకుండా ఏదో కొంత దినోత్సవం అనేది స్వతంత్రం వచ్చి సుమారుగా రెండు వందల సంవత్సరాలు అవుతుంది వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే ఇప్పుడు వచ్చి డెబ్భై తొమ్మిది సంవత్సరాల్లోనే మన భారతదేశం ఎంతో పై స్థాయికి వెళ్ళింది కాబట్టి రెండు వందల సంవత్సరాల్లో వాళ్ళు ఎంత కిందకి రాగారన్నది అర్థం చేసుకోండి సో కాబట్టి మనం ప్రతంజానికి మనం యూజ్ చేసుకోండి ముందుకు ఏ విధంగా భారతదేశాన్ని తీసుకెళ్లాలనేది చూడండి మార్పు అనేది మన ఒక్కరితోనే వస్తుంది మనతో ఏమైతే సో అందరూ ఒక్కళ్ళొక్కరు కలిసి అట్లా దేశం అంతా కూడా మారి మన దేశాన్ని ఒక డెవలప్డ్ కంట్రీగా మార్చాలన్నది ఈరోజు నేను దినోత్సవం ఈరోజు మనకి చాలా సంతోషకరమైన దినం కాబట్టి మనం అందరం ఇది దేశ రాష్ట్రంగా మనం జరుపుకుంటాము దీనికి స్వతంత్రంగా మనకి ఎన్నో అర్థం వచ్చినాయి కాబట్టి మనం దీన్ని పురస్కరించుకొని మనం పోలీసు వారి దగ్గర నుంచి మనం సంపాదించుకోవడం కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం ఈరోజు టెంపరేచర్ పొందకునే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన కోర్త గారికి అదేవిధంగా బిఎస్ఏ గారికి అదేవిధంగా మన ఏఎస్ఏ గారికి అదేవిధంగా మన పోలీస్ సిబ్బందికి అదేవిధంగా తీసుకొచ్చిన స్కూల్ విద్యార్థులకి అదేవిధంగా మన ఉపాధ్యాయులకి అందరికీ కూడా పేరు పేరిన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్ష ఈ డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్ష సందర్భంగా ఇక్కడ మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయిన తర్వాత భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందనేది మన యొక్క పురోగతిని మనం ఆలోచించుకోవాలి ఒకసారి ఉంది దీని సందర్భంగా ఏంటంటే ఇంగ్లాండ్ ఇంగ్లాండ్లో క్రికెట్ పుట్టిన తర్వాత మన ఆ ఇంగ్లాండ్ పుడిచిన క్రికెట్నే మన ఇంగ్లాండ్ మన భారతదేశం వైపు చూస్తుంది అంత ఎట్లా అంటే అది క్రికెట్ ఇండియా ఒక రేంజ్లో దాన్ని డెవలప్ చేశారు అది యాక్చువల్గా డెవలప్ అయింది సెవెంటీ నైన్ ఇయర్స్లో దాన్ని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు అదేవిధంగా మన అంతరిక్ష టైం తీసుకోవచ్చు ఒకప్పుడు అంతరిక్షంలో ఓన్లీ ఓల్డ్ యూఎస్ఓ రష్యానో ఆస్ట్రోన్ ఐటో ట్రాన్స్పోర్ట్స్ అని మాట్లాడుకునే మనం అలాంటిది ఇవాళ ఇండియా అంతరిక్షంలోకి పోయి మనోళ్ళు కొన్ని నెలల పాటు కొన్ని నెలల పాటు అంతరిక్షంలో ఉండి దాని ప్రయోగాలు మనం అక్కడ కూడా జీవించగలమని చెప్పి ఇండియా వాళ్ళు మన రీసెంట్గా కూడా పోయి ఆ టెక్నాలజీని అంత అభివృద్ధి చెందాం దీని సందర్భంగా చెప్పదాచుకుందంటే ఇండియా మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో విధాలుగా రాజ్యాంగపరంగా కావచ్చు రాసిన ఎన్నో కామని చట్టాలు కావచ్చు అన్ని విధాలుగా మన ఇండియా డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇంకా ఎంతో పురోగతిని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి డెబ్బై తొమ్మిదవ సౌందర్య దిగు శుభాకాంక్షలు तब जय जय हे भारत जय हे जय हे जय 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 हे आडर बोलो स्वतंत्र भारत की बोलो स्वतंत्र भारत की बोलो भारत की पञ्जा